అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో నమ్మిన స్త్రీ తరపు నుంచి గుండెలు పగిలే వార్తలు వింటారు. ఆ వార్తలు విన్న తర్వాత మీ ఆరోగ్యం అనేది పాడవుతుంది. మీరు కూడా టెన్షన్ తోటి బీపీ షుగర్ టెస్ట్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీరు ఆ స్త్రీకి సాయం చేయడం జరుగుతుంది, ఆర్థిక సాయం చేస్తారు. మీకు మంచి మేలు కలిగే విధ విషయాలు కూడా కొన్ని జరుగుతాయి. ఈ పరిస్థితుల్లో మీరు ఈరోజు కొంతమందికి సహాయం సహాయం చేయడం ద్వారా మీ పేరు ప్రతిష్టలు కూడా పెరిగే విధంగానే మరి కనిపిస్తున్నాయి. ఈరోజు మరి ఈరోజు చూసినట్లయితే మీరు టెన్షన్ను వదిలించుకునే విధంగా మీరు ప్రయత్నాలు చేయాలి. మీరు టెన్షన్ తీసుకోవడం వల్ల మీకు మానసిక వేదన ఆవేదన పెరిగిపోతుంది. దానివల్ల మందులను సేకరించాల్సి ఉంటుంది. పరిస్థితి దిగజారిపోతుంది. ఇక ఈరోజు చూసినట్లయితే మీ కోపాన్ని మీరు నియంత్రించుకోవాలి, టెన్షన్ని వదిలించుకోవాలి. అలా చేయకపోయినట్లయితే మీ ఆరోగ్యం ఖచ్చితంగా పాడవుతుంది. వ్యాపార పని జీవితం కోసం పవిత్రతను పొందేందుకు మీ జేబులో ఆకుపచ్చ రుమాలను ఉంచుకోవడం ద్వారా మీకు మెరుగ్గా ఉంటుంది. మీ స్వభావం ఇతరులను కూడా సంతోషంగా ఉంచుతుంది. సాదాసీదా వైవాహిక జీవితంలో ఈరోజు చాలా స్పెషల్ డే. పరిహారంలో ఈరోజు సరస్వతి మాతను పూజించాల్సి ఉంటుంది. మరోవైపు ఉద్యోగులు ఈరోజు ఆఫీస్ రాజకీయాలకు దూరంగా ఉండాలి. కొత్త ప్రవర్తన ఆలోచనలు మీ మనసులోనికి రానివ్వకూడదు. ఈ రోజు మీ సంబంధాన్ని బలోపేతం చేసుకోండి. ప్రమోషన్ లేదా మంచి జీవితంలో కూడిన ఉద్యోగం పొందే అవకాశం ఉంది. కొత్త ప్రదేశ దర్శ సందర్శనాలు ఉంటాయి. దైవ దర్శనాలు ఉత్సాహాన్ని కలిగిస్తాయి. మీకు ఇష్టదేవత అనుగ్రహం లభించే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. గ్రహ నక్షత్రాలను బట్టి చూసినట్లయితే మీకు మంచి రోజులు రాబోతున్నాయి. నిరుద్యోగుల ప్రకటన పట్ల ఆకర్షితులు అవుతారు. మరి ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగాలు వస్తాయి. కుటుంబ సభ్యులకి ఆర్థిక విషయాల్లో రాబడిలో దాపరికలం లేకుండా ఉండాలి. ఇక ఈరోజు రాబడి పెరుగుతుంది. తలచిన కార్యాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. ఇక ఈరోజు సంతోషంగా కాలం గడుపుతారు. ఆస్తి కలహాలు పాటి మరి వాటిని తొలగించుకోవాల్సి ఉంటుంది. ఆప్తుల నుండి కొన్ని విషయాలు కూడా తెలుసుకుంటారు. ఆర్థికంగా ఎటువంటి ఢోకా మీకు ఉండదు. ఈ రోజంతా మంచిగా గడిచిపోతుంది. రాజకీయవేత్తలు, చిత్ర పరిశ్రమ వారైతే నిరీక్షణకు తగిన ప్రతిఫలం పొందగలుగుతారు. ఈరోజు ప్రయాణం మరి ప్రయాణాల్లో మరింత అలసట అనేది ఉంటుంది. కాంట్రాక్టులు ఎట్టకేలకు పొందుతారు. ఉద్యోగులకు శ్రమ అనేది మరింత పెరుగుతుంది. ఈ రోజు ఆస్తి సంబంధిత కేసులు మంచి రోజు కాబోతుంది. మీ సోదరులు లేదా సోదరుని వివాహాల అడ్డంకి రోజు మీ కుటుంబంలో ఎవరికైనా సాయంతో దూరంగా ఉన్నట్టు అనిపిస్తుంది. పని ప్రదేశానికి వెళ్ళేటప్పుడు మార్గంలో వివాదం ఉండవచ్చును. మిమ్మల్ని మీరు నియంత్రించుకోవాలి. కోపాన్ని నివారించాలి. పాత స్నేహితులతో కలుస్తారు. నిర్దిష్ట పనిచేసే అవకాశం ఉంది. ఇక ఈరోజు మీకు ఉన్నటువంటి టాలెంట్ వల్ల డబ్బు సంపాదించుకోగలుగుతారు. ఏదైనా పెద్ద పెట్టుబడి పెట్టడానికి ముందు దాని గురించి పూర్తి సమాచారం పొందాలి. లక్కీ సంఖ్య తొంభై, లక్కీ కలర్ ఆకాశ నీలం. ఇక పరిహారంలో చూసినట్లయితే మీరు చక్కగా కనకదుర్గా మాత ఆలయ దర్శనం చేసుకోండి. అలంకరణ వస్తువులను సమర్పించండి. మరియు ఎరుపు రంగు చీరలను ఏడుగురు మహిళలకు దానం ఇచ్చట ద్వారా మీ దోషాలు పరిహారం అవుతాయి. అంత శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.